ప్రియులారా, ప్రభునందు మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు నేను తీసుకున్న ఒక టాపిక్ ఏంటంటే, చాలామంది ఈరోజు నాకు ఫోన్ చేసినటువంటి వారిలో కొందరు ఒక డౌట్తో అడుగుతూ ఉన్నారు, మరికొందరు డిబేట్కి రమ్మని చెప్తూ ఉన్నారు. నేను వాళ్ళకి చెప్పినటువంటి ఒక సమాధానము ముందు యూట్యూబ్లో మీకు అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. చెప్పాలనుకున్న విషయం కూడా నేను మీకు ఇందులో తెలియచేస్తూ ఉన్నా. ఏంటంటే, బైబిలు భూతి పుస్తకమా లేదా పరిశుద్ధ గ్రంథమా? వాళ్ళకు ఉండేటువంటి డౌట్. భూతి పుస్తకం అని నిరూపించి గెలిచేస్తామని చెప్పి కొంతమంది ఫోన్లో నాతో మాట్లాడడం జరుగుతుంది ఈ మధ్య. మరికొందరు, అన్నా మేము కూడా మీతో వస్తాం, అది భూతి పుస్తకం కాదు పరిశుద్ధ గ్రంథం అని మనం నిరూపిద్దామని కొందరు అంటున్నారు. సరే ప్రియులారా, నేను ఒక విషయాన్ని ముందు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, ఒక వ్యక్తి ఇది భూతి పుస్తకం అని నిరూపించుకోవాలనుకుంటే మొదట అతను 3-4 విషయాలు తెలియని వాడై ఉండాలి. చట్టాల గురించి అవగాహన లేనివాడై ఉండాలి, సమాజం గురించి అవగాహన లేనివాడై ఉండాలి, జాలి దయ హృదయం లేనివాడై ఉండాలి, సైన్స్ గురించి పూర్తిగా తెలియనివాడై ఉండాలి. ఇలాంటి వాడే బైబిలు భూతి పుస్తకం అని చెప్పగలడు. ఇక పరిశుద్ధ గ్రంథం అని ఈ 4 విషయాల్లో అవగాహన ఉండేవాడు దీన్ని గ్రహించగలడు. సమాజం గురించి అవగాహన, చట్టాల గురించి అవగాహన, ధర్మం వివేచించే తత్వం కలిగిన వాడికి, అన్నిటికంటే ముఖ్యంగా చాలా చాలా ముఖ్యమైన విషయం సైన్స్ గురించి కూడా ఒక అవగాహన కలిగిన వాడు తప్పకుండా బైబిల్ని పరిశుద్ధ గ్రంథమని ఒప్పుకొని తీరాలి. ఈ 4 విషయాల మీదే డిపెండ్ అయి ఉన్నది బైబిల్. కాబట్టి బైబిలు పరిశుద్ధ గ్రంథం అని నిరూపించడానికి ఈ 4 విషయాల్లో ఎవరైనా ఒకవేళ డిబేట్తో మాట్లాడాలి అనుకుంటే ఖచ్చితంగా బైబిలు దానికి పూర్తి సమాచారం ఇస్తూ ఉంటుంది. నేను మీకు ఒక్క ఉదాహరణ, థామస్ ఆల్వా ఎడిసన్ అనే ఒక వ్యక్తి ఆదికాండం 1 అధ్యాయం చదివినప్పుడు అతనికి ఒక అవగాహన వచ్చింది. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. అయితే ఆ యొక్క దేవుడు యొక్క వాక్యం చదివినటువంటి ఆ వ్యక్తికి వచ్చిన అవగాహన, చీకటిలో వెలుగు గురించి ఒక అవగాహన వచ్చింది అతనికి. అందువలనే అతను దేవుడిపైన ఆధారపడిన వ్యక్తి కాబట్టి పరిశుద్ధమైనటువంటి ఆ గ్రంథాన్ని చదివిన తరువాత ఆయన ఒక ఉన్నతమైనటువంటి సైంటిస్టు. ఆయన బల్బుని కనుగోగలిగినాడు. అంతేకాదు, సైన్స్ గురించి మనకి చంద్రమండలం పైన అడుగుపెట్టినటువంటి వ్యక్తి గురించి కూడా మనకి బాగా ఐడియా ఉంది. ఆయన మరి నీల్ అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ అడుగుపెట్టినప్పుడు అతను ఒకే ఒక్కటి చేశాడు. ఏంటి అంటే, దేవుడు నేను ఆ చంద్రమండలం మీద అడుగుపెట్టి భూమికి రావడం కాదు, ఆ పరలోక దేవుడు ఆ పరలోకం నుండి భూలోకానికి నరుడుగా అవతరించి రావడమే గొప్ప అని చెప్పి అక్కడే దేవుడికి వందనాలు చెప్పాడు. సో ఇప్పుడు సైన్స్ గురించి ఒక మాట చెప్పాను నేను మీకు. కాబట్టి సైన్స్ వాళ్ళు బైబిల్ని ఫాలో అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతేకాదు, బైబిల్లో తిమోతి రాసినటువంటి పత్రిక 4 అధ్యాయం 11వ వచనంలో ఒక మాట ఉంది. ఏంటి అంటే, నీవు క్రైస్తవుడు అయితే యవనస్తుడు అయినప్పుడు నీ మాటలో, నీ ప్రవర్తనలో, నీ ప్రేమలో, నీ విశ్వాసములో, నీ పవిత్రతలో విశ్వాసులకి మాదిరిగా ఉండనే మాట ఉంది. అంటే సమాజముని మేల్కొల్పేటువంటి తత్వం నీ మాదిరికరమైన జీవితం ద్వారా. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటానికి ఎంతోమంది త్రాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారం చేసేవారు, దొంగతనం చేసేవారు, హత్యలు చేసేవారు మారి యేసు ప్రభు నిజదేవుడని ఒప్పుకుంటున్నారు. అది సమాజం గురించి ఒక అవగాహన వచ్చింది. తరువాత సైన్స్ గురించి మీకు చెప్పాను, సమాజం గురించి చెప్పాను. ఇంకా చట్టం గురించి చూస్తే యేసు ప్రభు దగ్గర ఒక వ్యక్తి వచ్చి మాట్లాడతాడు. ఏమంటాడంటే, అయ్యా ఈవిడి ఏం చేసింది? మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా ఈవిడి వ్యభిచారంలో పట్టబడింది కాబట్టి ఈవిడికి రాళ్లతో కొట్టి చంపాలి. ఇది మన మోషే ధర్మశాస్త్రం. మోషే ధర్మశాస్త్రం అంటే ఏంటి? నిర్గమకాండం 20 అధ్యాయము 1 నుండి మీరు ఆ వచనాలన్నీ 15 వచనం వరకు మీరు చూసుకున్నట్లయితే చాలా శ్రేష్టమైన సంగతులు అందులో ఉన్నాయి. కాబట్టి ఒక ధర్మశాస్త్రం ఉంది బైబిల్కి. తప్పు చేసినోడిని ఆ పాత నిబంధన ప్రకారంగా శిక్షించాలి. మరి తప్పు చేసినప్పుడు శిక్షిస్తున్నప్పుడు అది భూతి పుస్తకం ఎలా అవుతుంది? వ్యభిచార కారణం బట్టి దొరికినా చంపాలి. మరి కాబట్టి ఏమంటారు యేసు ప్రభు అని చెప్పి వీళ్ళు అడిగారు. అంటే బైబిల్ గ్రంథము ఒక చట్టాలతో కూడినటువంటిది. అందుకే చట్టం గురించి అవగాహన కలిగిన వాడు బైబిల్ యొక్క విషయంలో చాలా నమ్మకంగా మాట్లాడగలడు. చట్టం గురించి అవగాహన లేకుండా ఏదో వచ్చి బైబిల్ గురించి డిబేట్ చేసేస్తానంటే కుదరదండోయ్. అదండి. అప్పుడు యేసుప్రభు ఏం చెప్పాడు? ఇదిగో ఈమె తప్పు చేసింది కాబట్టి రాళ్లతో కొట్టండి, కానీ మీలో ఎవరైతే తప్పు చేయని వారు ఉన్నారో ఆమె పైన మొదట రాయి వేయండి అన్నప్పుడు చిన్నపిల్లడు మొదలుకొని పెద్దవాడు వరకు ఒక్కడు కూడా ఆమె మీద రాయి విసరలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ తప్పులన్నీ యేసుప్రభు రాసి చూపించాడు అక్కడ నేలపైన. కాబట్టి వాళ్ళందరూ కూడా పాపము లేని వ్యక్తి నేను కాను అని ఖచ్చితంగా అక్కడికక్కడే నిర్ధారించుకున్నాడు. A mole on the right arm, a mole on the right eye అని చెప్పి పుట్టుమచ్చ లేని మనిషి భూమి మీద ఒక్కడు లేడు. ఎక్కడో ఒక దగ్గర పుట్టుమచ్చ ఉంటుంది. అలాగే పాపం లేని మనిషి భూమి మీద లేడు, అదే బైబిల్ చెప్తుంది. అందుకు అందరూ ఏ ఒక్కడు నీతిమంతుడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, అక్కడ చెప్పారు, ఏం చెప్పారంటే, అమ్మా వీళ్ళందరూ రాళ్ళు నీకు రువి చంపాలని వచ్చారు, కానీ వాళ్ళు చేసిన పాపాలను బట్టి వాళ్ళు ఎవరు నీ మీద రాయి వేయలేకపోయారు. కాబట్టి మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా రాయేసి కొట్టవచ్చు, కానీ తప్పు చేయనివాడే కొట్టాలి కనుక నువ్వు దయచేసి వాళ్ళెవరు నీకు రాళ్ళతో కొట్టలేదు, అయితే నేను కూడా నీకు రాయితో కొట్టను, నాలో పాపం ఉందని నిరూపించగలరని యేసుప్రభు ఎన్నోసార్లు చెప్పినప్పుడు ఒక్కరు చెప్పలేపారు సమాధానం. కారణం ఏంటంటే ఆయన పాపం లేని పరిశుద్ధుడు. అయితే యేసుప్రభు అన్నాడు, అయితే అమ్మ నేను కూడా నిన్ను కొట్టను, ఎందుకు తెలుసా, నువ్వు సమాధానం గలదానం ఉండాలి. అంటే ఎందుకు కొట్టలేదు యేసుప్రభు అంటే, ఈ లోకానికి నేను తీర్పు తీర్చడానికి రాలేదని యేసుప్రభు ఒక సందర్భంలో చెప్పాడు. కాబట్టి అందరు పాపాల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. అది ప్రేమ గురించి అవగాహన ఉండేవాడు, ఇతరులను ప్రేమించే తత్వం ఉండేవాడు, దయ జాలి కనికరం ఉండేవాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఒప్పుకొని తీరాలి కదండి ప్రియులారా. ఈ నాలుగు విషయాల మీద అవగాహన ఉండేవారు ఎవరైనా తప్పకుండా రండి డిబేట్కి, నేను మాట్లాడతాను. ఈ నాలుగు విషయాలు అవగాహన లేనివాడు దయచేసి మీరు డిబేట్ చేద్దామని మాట్లాడొద్దు. దయచేసి ఖచ్చితంగా మీరు డిబేట్ చేయాలంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథము అని నేను నిరూపించగలను, కానీ భూతి పుస్తకం అని మీరు నిరూపించగలరా? ఒక్కసారి ఎప్పుడైనా ఏ రోజైనా ఖచ్చితంగా మీరు నాతో మాట్లాడండి, నేను మీకు డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఈ నాలుగు విషయాలు మర్చిపోకండి. ఈ నాలుగు విషయాలు అవగాహన ఉంటేనే రండి నాతో, లేకపోతే వద్దు. ఓకేనా? Thank you, God bless you. ఈ ప్రేమతోనే చెప్తున్నాను, ఎవరిని కించపరిచి మాట్లాడట్లేదు, బైబిల్ గురించి మాత్రమే నేను చెప్పే విషయం. ఓకేనా ప్రియులరా? Thank you, thank you so much. Praise the Lord.